నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడులు చేశారంటూ నందిగం సురేష్, మాజీ ఎంపీ బాపట్ల నందిగం సురేష్ పైన అక్రమ కేసులు పెట్టి ఆ జైల్లో పెట్టారని, ఈ విధంగా నందిగం సురేష్ జైల్లో, గుంటూరు జైల్లో ఉన్నటువంటి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం రావటం జరిగింది. తనతో పాటుగా విడదల రజనీ గారు కూడా వెనకాల ఉన్నారు. అలాగే వెళ్ళి నందిగం సురేష్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో కలిసి, ములాఖత్తులో కలిసి కాసేపు మాట్లాడడం జరిగింది. తర్వాత బయటకు వచ్చినటువంటి సందర్భంలో మా నాయకుడిని అనవసరంగా అక్రమ కేసులు పెట్టి బనాయిస్తున్నారు, ఈ విధంగా అరాచకం చేస్తున్నారు, ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్తూ, అలాగే చంద్రబాబు గారు ఈ కూటమి నాయకులు గత అంటే సార్వత్రిక ఎన్నికలకు ముందు వెళ్ళారు, సూపర్ 6 ఇస్తామన్నారు, పథకాలు ఇస్తామన్నారు, నీకు 15వేలు, నీకు 15, నీకు 18,000 అన్నారు, ఏమీ కూడా లేదు. దాని గురించి చెప్పి ప్రజలకి ఏం చేస్తారో చెప్పండి అని చెప్తూ ఈ విధంగా ఆయన మాట్లాడినటువంటి సందర్భం ఆయన మాటలోనే విందాము.
విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి ఇవన్నీ కూడా అయిపోయాయి. హాస్పిటల్స్ బాగలేవు, రైతుల పరిస్థితి బాగలేదు. ఇక సూపర్ 6 సూపర్ 7 గురించి మాట్లాడాల్సి వస్తే వాటి గురించి ఏమైనా అయ్యా చంద్రబాబు అని అంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి వచ్చే మాటలు ఏమిటి? సూపర్ 6 అంటే ఏమిటి నాకు గుర్తులేదే. సూపర్ 6 సూపర్ 7 ఇవా లేవు రాష్ట్రంలో అని ఇవాళంటా ఉన్నాడు. ఇవాళ నిజంగా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అడుగుతానా, ఎన్నికలప్పుడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు ఏమిటి? ఎన్నికలప్పుడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థిని ఇంటికి పంపించి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ అన్న మాటలు ఏమిటి? పిల్లాడు కనపడితే చాలు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 సంతోషమా? ఇంట్లో నుంచి ఆ పిల్లల అమ్మ బయటకు వచ్చింది అని అంటే, ఆ అమ్మ బయటకు వచ్చిందనంటే, ఆ అమ్మతో పాటు వారి చిన్నమ్మనో వారి పెద్దమ్మనో బయటకు వచ్చిందనంటే నీకు 18,000, నీకు 18,000 సంతోషమా? అనేవాడు. ఇంట్లో నుంచి 50 ఏళ్ల, ఇంట్లో నుంచి 50 ఏళ్ల పైచిలుకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు, ఇంట్లో నుంచి 50 ఏళ్ళు పైచిలుకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు, జగనన్న చేయూత కింద ఇచ్చింది మీకు కేవలం 18,000, చంద్రన్న వస్తున్నాడు మీకు సంవత్సరానికి 48,000 ఇస్తాడు, మీకు సంతోషం.
ఇదే పెద్ద చంద్రబాబు నాయుడు ఇంట్లో నుంచి ఒక 20 ఏళ్ళ పిల్లాడు బయటకు వస్తే చాలు, చంద్రన్న వస్తున్నాడు, నీకు నెలకు 3,000 సంతోషమా నీకు అని అనేవాడు. ఇంట్లో నుంచి కండువా వేసుకొని రైతు బయటకు వస్తే నీకు 20,000 సంతోషమా? నేను అడుగుతా ఉన్నా, సూపర్ 6 అన్నావు, సూపర్ 7 అన్నావు, ఇంటింటికి వెళ్ళి అబద్ధాలు చెప్పావు, మోసం చేస్తా ఉన్నావు, మోసంలో నుంచి కోపం పుడతా ఉంది.
అయితే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గుంటూరు ఆ నందిగం సురేష్ జైల్లో పరామర్శించిన తర్వాత విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మీరు ఏం చేశారు, మీరు ఇచ్చిన మాట నిర్వర్తించారా, లేదు ఏమీ చేయలేదు, ఎందుకు చేయరు అని ప్రశ్నించడం జరిగింది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.